ఓం శ్రీ గురు అమల ఆనంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు చేస్తూ మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగియ తత్వబోధిని అను గ్రంథములోని పంచభువనముల గురించి మనము తెలుసుకుంటున్నాము. అందులో భాగము ఆకాశ భువనము కైవల్య శరీరము అనేటువంటి దానిని మనము మూడో భాగంలో తెలుసుకున్నాము. మరి ఇప్పుడు ఆ యొక్క కైవల్య శరీరము తర్వాత దీనికి నాలుగు లక్షణాలు చెప్పినారు కదా. కైవల్య శరీరము మరి ఇది నిర్గుణము, ఇది లీ లీలా సూచనలు, మరి అద్వితీయమునందు ఇది కననగును అని మనకు చెప్పినారు. కాబట్టి కైవల్య దేహము అని అంటే మరి కైవల్య కైవల్య దేహము అనేటువంటిది ఇది ఎలా ఏర్పడింది అని అంటే ఈ కైవల్య శరీరం అనేటువంటిది మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వరకు కందార్థంలో చెప్తాడు. ఏమనంటే దానికి గురువుగారు అదే చెప్తున్నాడు ఇక్కడ. ఏమనంటే ఎరుకైన భూత పంచక మెరుకకు చరణములు కటి హృదయము గలమును శిరమును అయ్యను క్రమమున ధరను మొదలు చేసి తనయా గుర్తెరుగు అని చెప్పినాడు కదా. మరి ఆ విధంగానే భూతాకాశం అనేటువంటిది ఏదైతే ఉన్నదో పంచభూతములు అనేటువంటివే ఆ పరమేశ్వరునికి శరీరముగా నున్నది అంగములుగా. అంటే ఇక్కడ పృథివీ శరణములుగా పాదములుగా ఉన్నది, మరి జలము కటి ప్రదేశముగా నున్నది, మరి అది అగ్ని హృదయ స్వరూపముగా ఉన్నది, మరి వాయువు గలముగా అంటే కంఠముగా నున్నది, మరి ఆకాశము శిరస్సుగా నున్నది. మరి ఈ విధముగా ఉన్నటువంటి ఈ శరీరం యందు మరి దీనికే విరాట్ స్వరూపం అని కూడా మనకు సాంఖ్యంలో చెప్పడం జరిగింది. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు మనకి ఇక్కడ ఇంద్రియాలు ఉన్నట్లు, స్థూల శరీరము మనకున్నట్లు, పంచభూతాంశములతో కూడి కూడినటువంటిది మన శరీరం అయితే ఆ పంచభూతములే అతనికి శరీరముగా నున్నవి పరం పరమేశ్వరునికి. మరి మనకు తన్మాత్ర నుంచి ఇంద్రియాలు మనకు కలిగినాయి కదా, మరి అతనికి ఇంద్రియాలు ఏవి అంటే దేవతలే. ఆ ఇరవై ఐదు ఇంద్రియముల దేవతలే అవి ఇంద్రియములుగానున్నవి. మరి ఇక్కడ ఆ సమిష్టి ప్రాణం అనేటువంటిది నిర్వి ఆకాశముగా నిర్వి నిర్వి ఆకాశం అనేటువంటి మహాతత్వమే అది సమిష్టి ప్రాణముగానున్నది, అదే పరాప్రకృతి. కాబట్టి దానికే పరమేశ్వరుని యొక్క అది ఆనందమయ కోశముగానున్నది. మరి దీనికి అభిమాని కూడా మనము అవ్యాకృతుడు అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఆ విధముగానే ఇక్కడ దహరాకాశం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అవ్యక్త స్థితి అనేటువంటిది, అది సమిష్టి అంతఃకరణముగానున్నది. అది పరమేశ్వరునికి హిరణ్మయ కోశము, అదే మహాకారణ శరీరము. కాబట్టి దీని ధర్మము తెలియజేయుట దీనికి అభిమాని పరమాత్మ. కాబట్టి ఆ పరమ పరాకాశం అనేటువంటి పరమాత్మ స్వరూపంతో ప్రకాశించేటువంటిది అది పరాకాశ స్వరూపం అనేటువంటిదే మరి ఆ యొక్క పరమాత్మ స్వరూపము. కాబట్టి మరి ఈ విధముగా మనకు కైవల్య శరీరం అనేటువంటిది ఇది నిర్ధారణ చేసినారు. కాబట్టి మరి దీనిని ఇది సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటిది. కాబట్టి మరి ఇంకో రకంగా మరొక విధముగా కూడా మనం దీనిని చెప్పుకోవచ్చు. ఏ విధముగా అంటే మరి ఇక్కడ పంచాది దేవతలు, పంచబీజములు, పంచశక్తులు, పంచ తన్మాత్రలు, పంచ మహాభూతములే ఈశ్వరుని యొక్క స్థూల శరీరము. పంచాది దేవతలు, పంచబీజములు, పంచశక్తులు, తన్మాత్రలు మరి ఈశ్వరుని సూక్ష్మ శరీరము. పంచాది దేవతలు, పంచబీజములు, పంచశక్తులు ఈశ్వరుని కారణ శరీరముగానున్నది. మరి ఆ విధముగా పంచదేవతలు, పంచబీజములే ఈశ్వరుని మహాకారణ శరీరముగా ఉన్నది. కాబట్టి ఈశ్వరుని నాలుగు తనువులు కారణము, జీవులు నాలుగు తనువులు కార్యము అని పెద్దలు మనకు నిర్ణయం చేసినారు. కాబట్టి ఆ ఈశ్వరుడు అనేటువంటి పరమేశ్వరుడు ఎవడైతే ఉన్నాడో అతడు ఎరుక మరి మరిపే మరి జీవుడు. కాబట్టి ఎరుకకు తన్మాత్రలు ఉన్నవి, మరుపునకు కూడా తన్మాత్రలు ఉన్నవి, రెండు ఒకటే. మరి పరిపూర్ణమునకు పరిపూర్ణము ఎరక కాదు, అది మరుపు కాదు. కాబట్టి దానికి తన్మాత్రలు ఏమీ లేవు అని చెప్పి అచల ఋషులు నిర్ణయం చేసినారు. కాబట్టి అలాంటి పరిపూర్ణ పరబయలు అందు ఇది మరి లీల ఎట్లయితే ఆ లీల అంటే లీలలు అంటే తోచినటువంటివి లీలలు, మరి అలాంటి తోచినటువంటివి అని చెప్పి మనకు ఇక్కడ దీని అందు తెలియజేస్తున్నాడు గురువు గారు. ఏమంటున్నాడు ఒక కందార్థంలో అంటే, సంతోష సంతోషములంతలో కనవచ్చి పిదప నరుగున చటికో వింతయ్యున్నది సూచితే ఇంతియే సుమి ఎరుక పుట్టు ఇక తెలుసుకోరా, సంశయమేలా ఇది నమ్ముకోరా, ఎంత అని తెలుపుదు ఈ దేవమార్గమందంతట బహువన్యలగుపడి లగుపడక ఇక తెలుసుకోరా, సంశయమింతే ఇది నమ్ముకోరా, సంశయమేలా ఇది నమ్ముకోరా అని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు సెలవిస్తున్నాడు. కాబట్టి సంతోషము అసంతోషము, సుఖము దుఃఖము స్వల్ప వ్యవధిలోనే అవి తోచబడిపోతున్నవి, తర్వాత నశించిపోతున్నాయి కదా. మరి ఆ విధంగానే మరి ఇవి ఎట్లా వచ్చినాయి అంటే తెలియదు, అవి ఎట్లా పోతున్నాయి అన్నది కూడా తెలియదు. కాబట్టి లేకనే వస్తున్నాయి, లేకనే పోతున్నాయి. కాబట్టి ఈ విధముగా అంతఃకరణ ధర్మములైన సుఖదుఖములనేటువంటివి ఒకదానికొకటి కలుగుచున్నట్లు ఎట్లు నశించిపోవచ్చున్నవో, కలిగి ఎట్లా నశించిపోతున్నాయో మరి గురుముఖత విచారించినటువంటి వారికి మరి దానికి మూలమేది ఇక్కడ అంటే దానికి మూలం అదే ఎరకనే. మూలం లేని గుర్తెరిగే శరీరమే అన్నిటికీ మూలమైనటువంటిది. కాబట్టి మరి ఇతరము దానికి ఏమన్నా మూలం అంటే కాదు. కాబట్టి ఇతర సంబంధ ఇతరముతో సంబంధము లేక ఎలా కలుగుచున్నవో ఆ విధముగానే పరిపూర్ణమునందు ఈ లేక ఈ లేనెరక అనేక చిత్ర విచిత్రములై తోచుచున్నది కదా. అందుకొరకే ఈ దేవ మార్గమందంతాట బహువన్య లగుపడి ఎగుపడక ఎకబడక ఉన్నవి ఇక తెలుసుకోరా సంశయమేలా, ఇది నమ్ముకోరా అని మనకు చెప్తున్నాడు. కాబట్టి మరి ఇలాంటి దేవ మార్గం అనేటువంటిదే పరిపూర్ణ రాజయోగ మార్గము. మరి పరిపూర్ణ రాజయోగ మార్గము, దేవ మార్గము పరిపూర్ణం ఒక మార్గమా, అచలం ఒక మార్గమా అంటే కాదు. కానీ ఈ అచల మార్గములో ప్రయాణిస్తున్నటువంటి మనం అందరం కూడా ప్రయాణము ఎలా కొనసాగిస్తున్నాము అంటే ఈ అచల బోధలో మన ప్రయాణం జరుగుతుంది. కాబట్టి మరి గురుపదేశం ఎప్పుడైతే అయినామో ఈ మార్గంలో మనం ప్రవేశించినాం కాబట్టి దీన్ని మార్గం అని అన్నారు. కాబట్టి అలాంటి ఆ యొక్క దేవమార్గం అనేటటువంటి దేవమార్గం అనే అచల పరిపూర్ణ పరభయలి అందు ఇది లీల ప్రా లీల సూచన ప్రాయముగా తోచబడుచున్నది అని ఒక కందార్థం ద్వారా తెలియజేస్తున్నాడు. మరి ఇంకొక కందార్థంలో ఏమంటున్నాడంటే, రాకడ పోకడ లేకను ఏకా స్థితి కలిగినట్టి ఈ భయలందున్ రాకడ పోకడ కలిగి అనేకముగా దోచు లేక లేనెరక సుశీల ప్రతిమలో లేని పెరుమల్ల లీల లేక తోచిన ఎరక లేనే లేదనుచు నీకీ కీలు గురునిచే ఎరుకైతే చాలు ఉల్లక్కి ఈ ఎరుక సుశీల ప్రతిమలో లేని పెరుమల్ల లీల అంటున్నాడు. అంటే సుశీల అంటున్నాడు. సుశీల అంటే త్రికరణ శుద్ధి ప్రవర్తన కలిగినటువంటి వాడు. ఈ త్రికరణ శుద్ధి ప్రవర్తన కలిగినటువంటి వాడే లక్షణయుతుడు. అందుకొరకు మనకు జనులార జనన మరణములంద్రొలగంద్రోయజాలు లక్షణయుతమై అని చెప్పినారు ఫస్ట్ పద్యంలో పట్టిన. కాబట్టి అలాంటి లక్షణయుతుడైనటువంటి వానికే ఈ జనన మరణములనేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో అది లేక చేసుకునేటువంటి ఒక గురుముఖత, ఆ గురు దర్శనం వలన సూచన ద్వారా మరి ఆ యొక్క ఈ లీల ప్రాయంగా ఎప్పుడైతే తెలుసుకుంటున్నాడో వానికి అప్పుడు ఈ యొక్క జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేకపోతుంది. కాబట్టి సుశీల అని ఇక్కడ మనకు సంబోధన చేసినారు. కాబట్టి మరి రాకడ పోకడ లేకను ఆవిర్భావము అంటే ఆవిర్భావము కానీ తిరోభావములు కానీ చెందకుండగా ఎట్టి పరిణామక్రమమునకు లోనుగాక స్థిరమయ్యున్న స్థితి సతసిద్ధమైనటువంటి పరిపూర్ణ పరభయలియందు మరి ఇది పరిణామక్రమమునకు లోనై పిండ బ్రహ్మాండములుగా పిండ బ్రహ్మాండాకారములుగా పరిణామ పరిణమించు ఈ గుర్తెరిగే శరీరమే మరి ప్రతిమలో లేని పెరుమల్ల లీల అని అంటే ప్రతిమలో లేని పెరుమల్ల లీల, ప్రతిమలో ఆ ఒక భగవంతుడు ఉన్నాడా అని అంటే ఉన్నాడనేటువంటి భావంతోనే కదా వీళ్ళందరూ పోతున్నది. మరి అక్కడికి అంటే ఆ ప్రతిమలలో భగవంతుడు ఉన్నాడా అంటే ఉన్నాడనేటువంటి భావముతో పోతున్నారు. కాబట్టి మరి లేని భగవంతుడు ఉన్నట్లు అక్కడ తోచబడుతున్నది. తోచినటువంటి దాన్నే భగవంతుడు అంటున్నారు. ఎవరు అంటే సామాన్య మానవులందరూ కూడా. మరి ఇక్కడ నీవు గురు సూచన ద్వారా సూచన అయిన తర్వాత నీకు ఇది లీలా సూచనగా ఎప్పుడైతే నీకు తెలుసు తెలియబడుతుందో, ఇది లేనే లేదు అనేటువంటిది ఎప్పుడైతే తెలియబడుతుందో అప్పుడు ఇది ఆ బొమ్మలలో లేని భగవంతుని లీల వలె వైభవముగా ఉన్న పరిపూర్ణమునందు ఎరుక లేనిదని దృఢపరచుకొని ఈ రహస్యము గురువు ద్వారా ఆరుఢత పరుచుకుంటే ఎరుక లేనిదగుచున్నది. అలాంటి ఆరుఢ స్థితి నీకు కలుగుచున్నది. కాబట్టి ఆ యొక్క లే ఊహలు అనేటువంటివి లేనిపోయినటువంటివి ఎరుక విచిత్ర విచిత్ర విచిత్రములు అనేటువంటిది ఒక ఈ బ్రహ్మాండము పిండాండము కారణ కార్యరూపముగా ఉన్నటువంటిది ఇదంతా కూడా ఇది లీలా సూచన మాత్రముగానున్నదే అని తెలుసుకోవాలి. ఇంకేమంటున్నాడు అంటే ఇంకొక అందార్థంలో చెప్తున్నాడు. పిల్లలు తాటాకులతో పిల్లల గావించి పెళ్లి పేరంటంబుల్ కొల్లలుగా చేయు వారల తల్లులుగాని సత్యమనుచు తలిచేరమదిని నేను నీవెట్లు దలచరమదిని కళ్ళ సంసారము గాని మానవుల మానవులు సంతసిల్లగా గురుమంత్ర సిద్ధులు నిజమాని తలిచేరమదిని నిన్ను నీ విట్ల తలచరమదిని అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ పిల్లలు అనేటువంటి వాళ్ళు ఈ యొక్క బొమ్మలతోని ఆ తాటాకులతోని పిల్లలను చేసుకొని ఈ పెళ్ళి పేరంటములు అవన్నీ చేసుకుంటారు కదా. ఈ విధముగా పిల్లలు తాటాకులతో స్త్రీ పురుష రూపములుగా బొమ్మలు చేసి పెళ్లిళ్ళు పేరంటములు విందులు విశేషముగా ఎచ్చుగా చేయ ఆ పిల్లల యొక్క తల్లులు చూసి ఆ పెళ్లి పేరంటాలు నిజమని మనసులో నమ్ముతారా, తలుస్తారా? వీళ్ళు అవన్నీ ఉత్తయే కదా, ఆ ఉత్తదాన్ని వీళ్ళు నిజమని మరి వాళ్ళు ఎదుర్కొనేటప్పుడు లొల్లులు పంచాయతీలు అందరూ కూడా లొల్లులు పంచాయతీలు చేసుకుని పిల్లలు చేసుకుంటారు కదా, దాన్ని వాళ్ళ తల్లులు మరి నమ్ముతారా అంటే ఉత్తదే కదా అని వాళ్ళ అంతఃకరణ తెలిసినట్లు నిన్ను నీవిట్లు తలచరాని మదిని. కాబట్టి నీ ఉత్పత్తి విధానము కూడా ఈ విధంగానే గుర్తించు. నీ ఉత్పత్తి కారణమైనటువంటి కారణమైనటువంటి నీవు కూడా ఈ నేను అనేటువంటిది కూడా ఈ కైవల్య దేహం అనేటువంటిది కూడా మరి ఈ విధముగానే గుర్తించుకో అని చెప్తున్నాడు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ అంతఃకరణ స్థితి అని అంటే వాళ్ళు ఆరుఢ స్థితిలో ఉంటారు. కాబట్టి దాన్ని మనకు ఇక్కడ మరి శ్రీకృష్ణ లీలలు అని కూడా మనకు ఇక్కడ చెప్పినారు. ఎందుకంటే ఇది లీలలు అంటే ఇప్పుడు శ్రీకృష్ణుడు కూడా మరి ఎన్నో లీలలు చేసినాడు కదా. మరి ఆ విధంగానే మరి మనకు జగద్గురు శంకరాచార్యులైనటువంటి వంటి అద్వైత సిద్ధాంతకర్త అయినటువంటి జగద్గురు శంకరాచార్యుల వారు తల్ల తన తల్లి యొక్క మరణ మరణ సమయం లోపట చూడటానికి పోతాడు అప్పుడు. ఎందుకంటే ఆయనకు ఆమె గుండెలో ఇట్లా నోటి నుండి రక్తం రాగానే ఇతనికి నోట్లకెళ్ళి రక్తం వస్తుంది. అప్పుడు అమ్మ మరి పోయే స్థితిలో ఉన్నదనేటువంటి భావనతో ఇంటికి వెళ్తాడు. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె చెప్తుంది, నాయన నీవు రోజు రోజు భగవంతుని చూస్తున్నావు కదా, మరి ఆ భగవంతుని నాకు ఒకసారి చూపరాదా అంటది. కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఒకసారి జగన్నాటక సూత్రధారుడైనటువంటి మరి ఆ ఒక స్వరూపాన్ని నాకు చూపెట్టు నాయన అంటే అప్పుడు ఆమెకు చూపెడతాడు. ఎందుకంటే శ్రీకృష్ణుని ప్రార్థన చేస్తాడు. అప్పుడు ఆ ప్రార్థన చేస్తే అప్పుడు శ్రీకృష్ణుడు తన యొక్క లీలలన్నీ ఆ తెరపై చూపె కనబడ్డట్లు ఆమె చూసి సంతోషించి ఇది లీలా సూచన ప్రాయముగా తెలియజేసినాడు. అంటే ఇక్కడ మనం ఏమర్థం చేసుకోవాలంటే పరిపూర్ణ పరభైలందు మూలం లేని గుర్తెరిగే శరీరము ఈ లీలా స్వరూపముగా నటి లీల తోస్తుంది, తోచి లేకపోయేది కానీ నిజమైనటువంటి కాదు అని చెప్పి అప్పుడు అమ్మకు తెలియజేస్తాడు. కాబట్టి చూసినటువంటి తాను అదే సంతోషంలో తుది శ్వాసని వదులుతుంది. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు కూడా గురుగారు కూడా ఒక పాటలో రా తత్వంలో రాయడం జరుగుతుంది. సచ్చిదానంద రూప మహేశ సన్నుత గుణశీల నిలీలా సచ్చిదానంద రూప మహేశ, ఈ జగమే నీ నాటక రంగము, ఈ జగమే నీ నాటక రంగము, నీ వాడించిన రీతిగా నాడుటే మా భాగ్యముగాదా దేవా, మా భాగ్యముగాదా అని హరిశ్చంద్రలో వరుణ మహర్షి పాటలు రాస్తాడు గురువుగారు కూడా. కాబట్టి సచ్చిదానంద స్వరూపమైనటువంటిది పరమాత్మ అయితే ఉన్నదో అదంతా కూడా ఒక లీలాప్రాయమైనటువంటిది. మరి ఆ జగం అనేటువంటిది అతనికి అంతరంగం కాబట్టి నాటకం అనేటువంటి జగత్ ఆ ఒక ఆ స్థలం యందు తాను ఆట ఆడుతున్నాడు. కాబట్టి ఆ లీలా సూచన ప్రకారంగా ఎప్పుడైతే మనము మరి ఇవన్నీ కూడా ఈ పిల్లలు ఈ కాబట్టి ఈ లీలా సూచనగా పరిపూర్ణం యందు ఎవరికి తెలుస్తుంది అంటే దాని యొక్క అనుభూతి పొందిన వారికి తెలుస్తుంది. కానీ ఇతరులకు ఇది తెలియదు. ఇతరులకు ఇది తెలుస్తుందా అంటే ఈ లీల తెలియదు. కాబట్టి ఇది అద్వితీయమునందు దీని లీల సూచనప్రాయముగా చూడనగును. ఎందుకంటే ఇది గురు అనుగ్రహము, గురు కృప, గురు కృప వలన ఇది తెలియబడుతుంది. అద్వితీయమునందు రెండవది లేనే లేదు కదా. రెండవది అంటే మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేనటువంటిది అది ఏది అంటే అది పరిపూర్ణ పరభయలందు దీని లీల సూచనప్రాయముగా చూడనగును. కాబట్టి ఇది అద్వితీయమునందు దీని లీల సూచనప్రాయముగా చూడనగును. కాబట్టి మరి చేసేటువంటి పని ఎలా ఉంటుంది అంటే, వీడు జగత్తులో మనం ఏ పనులన్నీ కూడా పిల్లలు ఆటలాడతారు కదా, తాటాకులతో కానీ దేనితో కానీ గుజ్జనగుళ్ళు కట్టుకున్నట్టు ఇవంటే అంతే అన్నీ కూడా నిజం అనుకుంటారా అంటే, కాబట్టి దీన్ని నిజము అనుకోరు వాళ్ళు. కాబట్టి మరి వాళ్ళు మరి పోయేటప్పుడు ఈ యొక్క మరి దానితో పాటు వీడు కట్టుకున్నటువంటి గుజ్జన గూళ్ళు అన్నీ కూడా తన్ని పారేసి ఉత్తే అని చెప్పి వాళ్ళు తన స్వగ్రామానికి వెళ్ళిపోతారు కదా. గుజ్జన గూళ్ళు, ఇల్లు, సంసారము పైన మమకారం పెంచుకుంటారా అంటే పెంచుకోరు, ఏమీ లేదు కదా. అలాగే మరణ మనము అవసరం వచ్చినప్పుడు దీన్ని ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళవలసి వచ్చినప్పుడు దేని భ్రాంతి మన మనలో ఉంచుకోనరాదు. ఆ పిల్లలు ఏ విధంగా దాన్ని కాలితో నెట్టి తర్వాత తాము వెళ్ళవలసిన చోటికి వెళ్ళిపోయినారో అలాగా ఈ పరిపూర్ణ భావజ్ఞుడైనటువంటి వాడు, కైవల్య శరీర ధారణ కలిగిన కలిగి ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో మరి వాడు ఆ లక్షణముతో మెలుగుతాడు అని మనము లీలా సూచనముగా తెలుసుకొనవలనని దీని యొక్క భావము అని తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.